నమస్కారం మిత్రులారా, ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల సూరన్న టీవీ అనే ఛానల్ ద్వారా ఒక వీడియో బయటకు వచ్చింది. దాదాపు వారం క్రితమే ఆ వీడియో బయటకు వచ్చింది. తద్వారా నేను ఎవరి మీద అయితే ఫైట్ చేశానో వాళ్ళు చాలా బాధపడ్డారు. అదేంటంటే, తుర్కయాంజల్ దగ్గర శ్రీ మనేపల్లి గోపికృష్ణ గారు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసుకొని భవనాన్ని నిర్మిస్తాడు. స్టిల్ట్ ప్లస్ 5 మాత్రమే పర్మిషన్ తీసుకొని 10 ఫ్లోర్స్ నిర్మిస్తాడు. అది ప్రభుత్వ స్థలం, గతంలో నయీం కబ్జా చేసిన భూమి అని నేను వీడియో మాట్లాడాను. దాంట్లో సవాల్ కూడా విసిరాను. ఏమని విసిరాను? మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మొత్తం మాకు చూపించండి, మా దగ్గర ఉన్న 80 పేజీల డాక్యుమెంట్స్ మొత్తం చూపిస్తామని చెప్పాం. అయితే ఆ సవాలుకు ధీటుగా వాళ్ళు స్పందించి మమ్మల్ని వాళ్ళ ఆఫీస్కి పిలిచారు. నేను మా మిత్రుడు గొర్లపల్లి సురేష్ ఇద్దరం వెళ్ళాం. మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇవన్నీ వాళ్ళకి చూపించాం. వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇక్కడ మిస్కమ్యూనికేషన్ ఏంటంటే, వాళ్ళ సర్వే నెంబర్ వేరు, ప్లస్ నయీం కబ్జా చేసిన సర్వే నెంబర్ వేరుంది. మనేపల్లి వాళ్ళు ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తారో ఆ సర్వే నెంబర్ వేరుంది. Complete different. Manepalli Srilatha కావచ్చు, మనేపల్లి మమత కావచ్చు, వీళ్ళ పేరు మీద ఉన్న సర్వే నెంబర్ వేరు, నయీం కబ్జా చేసిన సర్వే నెంబర్ వేరు. కొంచెం డిఫరెన్స్ ఇక్కడనే అయింది. ఇక్కడనే కొంచెం మిస్ కమ్యూనికేషన్ అయింది. కాబట్టి మేము వెంటనే సారీ చెప్పా. సారీ అన్న, మీరు కూడా ఎంతో కష్టపడుతూ ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చారు, మా వల్ల కొంచెం మిస్ ప్రజెంటేషన్ జరిగింది అని చెప్పడం జరిగింది. మిత్రులారా, మీరు అనుకోవచ్చు సూరన్న అయింది ఇట్లా సారీ చెప్తానని. సారీ చెప్పడం కూడా జర్నలిజంలో ఒక మంచి లక్షణమే, జర్నలిస్ట్ల ఒక బాధ్యత. భయపడి సారీ చెప్పడం కాదు, నా యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీ చెప్తున్నా. మీకు తెలుసు అనుకుంటా, గతంలో వాసవి ఆనంద నిలయం పైన బిగ్గెస్ట్ ఫైట్ చేశాం నేను. సిరీస్ ల్యాండ్లు కబ్జా చేశాం. వాళ్ళకి ఎట్టి సారీ చెప్పలే. వాళ్ళు 40 లక్షలు ఆర్డర్, 40 లక్షలు ఇస్తామని చెప్పారు. వేరే వేరే వాళ్ళ కాల్ చేయించారు, 40 లక్షలు ఇస్తాం రండి సిట్టింగ్ చేద్దామని. వెళ్ళలే. ఎందుకంటే ముందే చెప్పా, గతంలో నుండి ఎప్పటికీ ఫైట్ చేస్తున్నా, అక్కడ ప్లాట్లు కొంటే వితిన్ 10 డేస్లో క్యాన్సర్తో చచ్చిపోతారని చెప్పా. ఇప్పుడు చూడండి, రోజు పేపర్లో వస్తుంది, వాసవి అర్బన్, వాసవి సరోవర్, వాసవి ఆనంద నిలయం, ఎక్కడ చూసినా కూడా అవి కబ్జా చేసిన స్థలాలని ఈ రోజు పేపర్లో వస్తుంది. కస్టమర్లు ఆందోళన చెందుతారు. అక్కడ నేను సారీ చెప్పలే. ఎందుకు చెప్పలే? అది ఒరిజినల్ నిజం కాబట్టి సారీ చెప్పలే. అక్కడ కూడా వాళ్ళ సవాల్ విసిరా, వాసవి ఆనంద నిలయం మీకు దమ్ముంటే నిరూపించుకోండి అని చెప్పా. అంతెందుకు, కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ ఎల్బీ నగర్లో ఆఫీస్ ఉంది. వాళ్ళు కూడా దాదాపు ఆ యొక్క ఓనర్ దుబాయ్లో జలసాలు చేస్తారట. వేల కోట్లు ఇక్కడ ప్లాట్లు కొనిపించాట, వేల కోట్లు దోచుకొని వెళ్ళి సౌదీ కంట్రీస్లో వెళ్ళి ఎంజాయ్ చేస్తాడు ఆయన. 1.5 ఇయర్ దాన్ని ఫైట్ చేసాం మేము. నా యూట్యూబ్ ఛానల్ 2 వీడియోలు చేశా. 2 డేస్ బ్యాక్ దొరికిండు ఆయన, అరెస్ట్ చేసిండు. 500 కోట్ల ఫ్రాడ్లో అరెస్ట్ చేసిండు ఆయన.
అదే క్రమంలో ఇప్పుడు మనేపల్లి గోపికృష్ణ గారు కూడా ప్రభుత్వ స్థలం కబ్జా చేస్తున్నారని చెప్పేసి నేను వితౌట్ డాక్యుమెంట్స్ మాట్లాడాను. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్తో మాట్లాడడం జరిగింది. కానీ సవాల్ చేశా, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ చూపించండి అని. ఎస్ సూరన్న బరాబర్, మీరు రండి మేము చూపిస్తామని చెప్పారు. ప్రేమతో ఆహ్వానించారు. మేము వెళ్ళాం, ఆఫీస్లో కూర్చున్నాం, చూపించండి సార్ డాక్యుమెంట్స్ అంటే మొత్తం చూపించారు. వాళ్ళ డాక్యుమెంట్స్ వేరు, మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ వేరు, వాళ్ళ సర్వే నెంబర్ వేరు, మా దగ్గర ఉన్న సర్వే నెంబర్ వేరు, టోటల్ డిఫరెంట్. నన్న 59, 58 జీవో ప్రకారం మీ అక్కడ మరి ఆ స్థలం మీకు ఇవ్వదుగా అని అడిగితే వాళ్ళు కోర్టు నుండి వచ్చిన ఆర్డర్ కూడా చూపించారు. కోర్టు నుండి మాకు ఆర్డర్ వచ్చింది, కట్టుకోవచ్చు అని చెప్పారు, ఏ కేసు లేదని చెప్పారు. మరి ఇంకోటి చెప్పా, అన్న మరి మీ కన్స్ట్రక్షన్లో హెచ్ఎండిఏ కన్స్ట్రక్షన్ అవుతుందంటే స్టిల్ ప్లస్ 2నే కదా, సార్ స్టిల్ ప్లస్ 5 కదా పర్మిషన్, ఇది మా దగ్గర ఉన్న పర్మిషన్. స్టిల్ ప్లస్ 5 అని దీంట్లో చూపిస్తుంది, స్టిల్ ప్లస్ 5 పర్మిషన్ కదా అని చెప్పాను. వాళ్ళ దగ్గర ఉన్న పర్మిషన్ కాబట్టి స్టిల్ ప్లస్ 10 చూపిస్తుంది. ఇదేందన్న మరి స్టిల్ ప్లస్ 5 ఇట్లా ఉంది, ఇదేంది స్టిల్ ప్లస్ 10 ఉందంటే ఇది లేటెస్ట్గా మళ్ళీ అప్లై చేశారు. ఇదేమో 2020లో వచ్చిన పర్మిషన్ కాపీ మా దగ్గర ఉంది, 2023లో వచ్చింది వాళ్ళ దగ్గర ఉంది. 20లో వచ్చింది మేము వెళ్ళి చూపించి ఇది 5 ఫ్లోర్లే 10 ఫ్లోర్లు ఎట్లా కడతామని మేము వాళ్ళని ఎదిరించాం. I'm so humble request, media వ్యాప్తంగా నేను సారీ చెప్తున్నా, సారీ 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 మనేపల్లి గోపికృష్ణ గారు, I'm very very sorry. వాళ్ళ దగ్గర ఉన్న పర్మిషన్ కాపీ 2023 ఇది latest still plus 10 permission with 2 cellars ఉంది. ఇక్కడ మిస్కమ్యూనికేషన్ చేసింది ఎవరు? నేను. తప్పు చేసింది ఎవరు? నేను తప్పు చేశా. నేను తప్పు చేశా కాబట్టి క్షమాపణ కోరుకున్నా మిత్రులారా, మీరు నన్ను ఏమని అనుకోవచ్చు. ఇదంటే సూరన్న వాళ్ళను అమ్ముడు పోయినామా ఇట్లా కూడా అంటారు. ఎవరికి ఎవరు అమ్ముడు పోలేదు. ఒక మిస్కమ్యూనికేషన్ మా వాళ్ళు ఏర్పడ్డది, వాళ్ళు మాకు చూపించారు. ఖచ్చితంగా వాళ్ళు చూపించారు కాబట్టి వాళ్ళకి సారీ చెప్పాల్సిందే, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదండి. ఇంకో నా దగ్గర ఉన్న 80 పేజీల డాక్యుమెంట్స్ ఇవి వాళ్ళకి సంబంధించి. దీంట్లో ఎక్కడ కూడా వాళ్ళ సర్వే నెంబర్కు మా సర్వే నెంబర్కు అంటే మ్యాచ్ కావట్లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా చెప్పాను మనేపల్లి గోపికృష్ణ గారు, ఇది మేము చేసిన తప్పే. ఒకటి తప్పు నెంబర్ 1 ఏంటంటే సర్వే నెంబర్లు చూసుకోలేదు. మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ప్రకారం సర్వే నెంబర్ అలా కనిపించింది, అందుకే సర్వే నెంబర్ మరి మీకు ఎట్లా వచ్చింది అనేది క్వశ్చన్ చేశాం. నెంబర్ 2 ఏంటంటే స్టిల్ ప్లస్ 5 పర్మిషన్ మాత్రమే తీసుకుంటారు కదా, ఉన్నట్టుంది కదా అంటే వాళ్ళు స్టిల్ ప్లస్ 10 కూడా పర్మిషన్ కాపీ చూపించారు లేటెస్ట్ది. సో ఎస్ ఇది కూడా మా తప్పే అని చెప్పాం. ఆ తర్వాత ఏంటంటే మరి ఇంతగానో ప్లాట్లు విక్రయిస్తాను జీవో నెంబర్ 58, 59 ప్రకారం అమ్మద్దు అంటే కోర్టు నుండి వాళ్ళకు కంప్లీట్ ఆర్డర్ ఉన్నాయి, విత్ పర్మిషన్తో వాళ్ళు కట్టుకోవచ్చు అనే ఒక ఆర్డర్ ఉంది. సో వాళ్ళ దగ్గర వెళ్ళి సారీ చెప్పాను. ఈ వీడియోలు నేను డిలీట్ చేశాను, యూట్యూబ్లోకి వెళ్ళి డిలీట్ చేశాను. డిలీట్ చేస్తే కొందరు నాకు దాదాపు 20 మంది, 10-15 మంది కాల్ చేశారు నాకు. ఏంటి సూరన్న వీడియో డిలీట్ చేశావు, ఏమన్నా వాళ్ళతో సెటిల్మెంట్ అయిందా అని అడుగుతున్నారు వాళ్ళు. నేను ఏమంటున్నా అంటే సెటిల్మెంట్ కోసమో బ్లాక్మెయిల్ కోసమో ఇది చేసిన పని కాదు. బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశం ఉంటే డైరెక్ట్ వీడియోలు చేసి వాళ్ళకే పంపిస్తాం.
కానీ సెటిల్మెంట్ చేసుకోం. ముందు ఒకటే మాట చెప్పా, అన్నగారు సెటిల్మెంట్ చేసుకునే ఉద్దేశం ఉంటే మనేపల్లి వాళ్ళకి కాల్ చేయడం మాకు నిమిషంలో పని, అలా చెయ్యం అని చెప్పాం. నాకు కాల్ చేసిన మిత్రులకు అదే చెప్పా, సెటిల్మెంట్ కోసం ఈ వీడియో చేయలేదు. గతంలో సిరీస్ ల్యాండ్స్ ఎట్లా కబ్జా చేశారు, వర్టెక్స్ వర్మ ఎట్లా కబ్జా చేశారు, దయగాంలో చిలివేరు కుటుంబం ఎట్లా కబ్జా చేస్తుంది, ఇవన్నీ కబ్జాలపైన SurannaTV special focus చేస్తుంది. ఎక్కడ సెటిల్మెంట్ ముచ్చట మాట్లాడట్లేదు. దయచేసి అలాంటి ఫోన్లు బంద్ చేయండి. ఒక తప్పు చేశాను కాబట్టి, తప్పు మా వల్ల జరిగింది కాబట్టి ఈ వీడియో నేను రిలీజ్ చేస్తున్నా. ఆ వీడియో నేను డిలీట్ చేశాను. ఎందుకంటే రేపటి రోజున ప్లాట్లు కొనే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సామాన్య ప్రజలే ప్లాట్లు కొంటారు, వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. అందుకే వీడియోని డిలీట్ చేశా. వాళ్ళకు కూడా సారీ చెప్పి, అంత మాత్రమే కాకుండా వాళ్ళు ఎందుకు వాళ్ళ దగ్గర మొత్తం ముందు లేవట్టున్నారు. ఇది అంతా వాళ్ళు, ఇది వాళ్ళ సంబంధించిన బ్రోచరు. ఇది పట్టుకుని వెళ్ళి ప్రశ్నించారు. స్టిల్ ప్లస్ 5 ఉంది కదా, మరి 10 ఎట్లా కడుతున్నావు అని ప్రశ్నించాను. కానీ 2020లో ఉన్న పర్మిషన్ నా దగ్గర ఉంది, 23 పర్మిషన్ వాళ్ళ దగ్గర ఉంది. ఆ పర్మిషన్ రాలే. అది కనుక ఉంటే అక్కడ వెళ్ళి వీడియో మాట్లాడిన అవసరం నాకు లేకపోతుండే. అర్థమైందా? 2023లో వచ్చిన పర్మిషన్ కాపీ నా దగ్గర ఉంటే కనుక అక్కడ వెళ్ళి నేను వీడియో చేయకపోతుండే. 2020లో వచ్చిన పర్మిషన్ కాపీ ఆధారంగా వెళ్ళేసి స్టిల్ ప్లేస్ 5 ఉంది కదా, 10 అని నేను ప్రశ్నించా. ఇది నా మొదటి తప్పు అని చెప్పా. అంత మాత్రమే కాకుండా అక్కడ వెళ్ళి కలిశాము. కలిసి మేము వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు కూడా నేర్చుకున్నాం మిత్రులారా. వాళ్ళకి సంబంధించిన స్వర్ణగిరి టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్ ఇది ఎక్కడుందో తెలుసు అందరికీ. మనేపల్లి జ్యువెలర్స్ వారి అక్కడ కట్టారు, యాదాద్రి భువనగిరి జిల్లాలో. The Jabardasth temple ఉంటుంది. ఈ టెంపుల్కి సంబంధించిన క్యాలెండర్ మాకు ఇచ్చారు. సూరన్న, మీరు మిస్కమ్యూనికేషన్ వల్లే వీడియో చేశారు, మేము మిమ్మల్ని తప్పనట్లేదు అని వాళ్ళు కూడా చెప్పారు. సరే, మీరు తప్పనట్లేదు కానీ అది నా వల్ల జరిగింది కాబట్టి నేను క్షమాపణ కోరుకున్నా, వాళ్ళ క్షమాపణ చెప్పా. వాళ్ళు ఒక క్యాలెండర్ని ఇచ్చారు మాకు. ఎప్పుడైనా మీరు వెళ్తే ఈ టెంపుల్కి వెళ్ళండి, మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటారని చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా వాళ్ళకి సంబంధించిన ఇది ఈ కవర్ ఇచ్చారు. మొత్తం ఒక డైరీ కూడా ఇచ్చారు వాళ్ళు. ఇది స్వర్ణగిరి ఆధ్యాత్మిక మాసపత్రిక ఇచ్చారు. ఇవి వాళ్ళ దగ్గర మేము తీసుకొని వచ్చాం మిత్రులారా. అంతే తప్ప అన్న మేము వీడియో చేసినాం నాకు డబ్బులు ఇవ్వండి, మేము వీడియో చేసినాం ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే అని ఇట్లా మాత్రం మేము డిమాండ్ చేసే రకం కాదు. దయచేసి గమనించండి. మన మనేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు అక్కడ నిర్మిస్తున్న ఆ వెంచర్లో ఎలాంటి స్కామ్ కావచ్చు, ఎలాంటి కబ్జా కావచ్చు లేదు. దయచేసి నేను చేసిన తప్పును నేను మళ్ళీ మళ్ళీ క్షమాపణ కోరుకుంటున్నా. My humble request, ఒక్కసారి మనం లైవ్లో కాల్ చేసే ప్రయత్నం లైవ్లో వాళ్ళకు కూడా కాల్ చేసే ప్రయత్నం చేయొచ్చు. మొబైల్ చూస్తా ఒకసారి, ఉందా ఫోన్ ఉందా?
హలో.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. సురేష్ గారు చెప్పండి.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాను.
సార్ ప్రజెంట్ లైవ్ వేదికగా మీతో మాట్లాడుతూ నేను మీ నుండి క్షమాపణ కోరుతున్నా.
మీరు బాగున్నారా? I'm happy that you have realized things. Thank you అండి.
ప్రజెంట్ కెమెరా ముందే మీతో మాట్లాడుతున్నా. మిమ్మల్ని ఏదో బ్లాక్మెయిల్ చేయడం కోసమో బెదిరించడానికే వీడియో చేయలేదు.
ఓకే, నో ఇష్యూస్ అండి. సంతోషం అండి దీని గురించి.
Thank you, thank you sir. ఓకేనా సార్?
ఓకే అండి, thank you so much.
Right sir, క్షమించండి సార్, ఓకేనా? మిస్కమ్యూనికేషన్ వల్ల జరిగింది తప్ప.
No problem అండి. ఫ్యాక్ట్స్ అర్థమయ్యాయి, థింగ్స్ రియలైజ్ అయ్యారు, అది మాకు సంతోషం అండి. ఎందుకంటే మా ఆలోచన అంతా ఒకటే, ఏదున్నా కూడా మనకి తోచినంత కాడికి తెలిసినంత కాడికి కరెక్ట్ థింగ్స్ చేస్తే ఎప్పటికీ సంతోషం అందరికీ.
Thank you, thank you sir. Right sir, జై శ్రీమన్నారాయణ సార్.
నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ.
ఇదండి వాళ్ళతో మాట్లాడా, బ్లాక్మెయిల్ కోసమో ఏదో ఉద్దేశించో కాల్ చేసింది కాదు. సూరన్న వీడియో చేస్తే ఖచ్చితంగా న్యాయం ఉంటేనే చేస్తాడు. చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగింది, క్షమాపణ కోరుతున్నా. వాళ్ళు కూడా నన్ను క్షమించారు. దయచేసి ఇది నా యొక్క బాధ్యత మిత్రులారా, క్షమాపణ చెప్పడం. ఏదో క్షమాపణ చెప్తే సూరన్న ఎందుకు వీడియో చేసినావు, ఎందుకు క్షమాపణ చెప్పినావు ఇట్లా అనుకోకండి. దయచేసి ఇది ఒక నా మంచి బాధ్యత. నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి, నేను వీడియో చేసినా నేను డిలీట్ చేస్తే నాకు ఇజ్జత్ పోతుంది ఇట్లా అనుకున్నాను. దయచేసి ప్లీజ్ హంబుల్ రిక్వెస్ట్, మంచిగా మనం ప్రోత్సహిద్దాం, గౌరవిద్దాం. అప్పుడప్పుడు తప్పిదాలు జరుగుతాయి మిత్రులారా, నాది జరుగుతుంది. అసలు నేను ఈ వీడియో చేయాల్సిన నాకు అవసరం కూడా లేదు వాస్తవానికి. ఎందుకు చేస్తున్నా, అయ్యో వాళ్ళకి నేను ఇబ్బంది పెట్టాను, సారీ చెప్తున్నా, తప్పును తప్పే ఖండిస్తున్నా. ఓకేనా? Thank you మిత్రులారా.